మాదిగ దండోరా ములుగు జిల్లా పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం మొద్దులగూడెం విలేజ్లో ఉన్నటువంటి చిన్నకారు రైతులంతా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి వాళ్ళు చిన్న మాకు ఆపద ఉన్నది అని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 41వ సర్వే నెంబర్లో ఉన్నటువంటి రైతులు దాదాపు 400 పైచిలుకు ఉన్న చిన్నకారు రైతులంతా కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి వాళ్ళు ఒక చిన్న విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ విజ్ఞప్తి మేరకు మహాజన సోషలిస్ట్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షుడు మిత్రులు సోదరుడు మడిపెల్లి శాంబా మాదిగ గారు మరియు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ములుగు జిల్లా అధ్యక్షుడు పుల్లూరి కరుణాకర్ మాదిగ గారు, మొదటి తరం ఉద్యమ దిగ్గజము, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ నాయకులు, జాతీయ కార్యదర్శి ఇరుగు పైడి మాదిగ గారి ఆధ్వర్యంలోని 41వ సర్వే నెంబర్ మొత్తం కూడా మేము ఆ MRPSకి ఇచ్చిన విజ్ఞప్తి మేరకు 41వ సర్వే నెంబర్లో ఉన్న భూముల మొత్తము మేము పరిశీలించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పరిశీలనలో తేలిన విషయం ఏంటంటే, ఈ 41వ సర్వే నెంబర్లో ఉన్న రైతులందరూ కూడా ముఖ్యంగా గుండ్లవాగు ప్రాజెక్టు నీరు మీద ఆధారపడి 400 ఎకరాల పైచిలుకు రైతులు కూడా ఆ వాటర్ మీద ఆధారపడి బతికే పరిస్థితి గత 60 సంవత్సరాలుగా నిత్యం కొనసాగుతూనే ఉన్నది. కానీ ఈ మధ్యకాలంలో గుండ్లవాగు ప్రాజెక్టులో నీళ్లు లేకపోవడం వల్ల రైతులు బోరు మీద ఆధారపడి ఆ వాటర్ను సేదరించుకొని పంటను పండించుకునే రూపకల్పన ఈ రైతుల ఆనవాదిగా వస్తున్న పరిస్థితి. కానీ ఆ గుండ్లవాగు ప్రాజెక్టులో నీరు లేకపోవడం వల్ల బోరు వేసుకోవడానికి రైతులు బోరు బండిని తీసుకొని వచ్చి 41వ సర్వే నెంబర్లు ఉన్న భూములలో వాళ్ళ ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు చిన్నకారు రైతులు మొత్తం బోర్లు వేసుకుంటుంటే ముఖ్యంగా పస్రా ఫారెస్ట్ అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా బోర్లు వేయనిత్తలేరు అని చెప్పి గౌరవ మంత్రివర్యులు మన శాసన సభ్యురాలు సీతక్క గారికి కూడా చాలా సందర్భ వీళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. సీతక్క గారు, మీరు దయచేసి మన ములుగు జిల్లాలో ఏకైక మంత్రిగా ఉన్నారు, మా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ రైతులకు మీరందరూ కూడా బాసట నిలవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, సీతక్కపై, మీపై ఉందని చెప్పి సీతక్క గారికి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫారెస్ట్ అధికారులు వాళ్ళు బోర్లు వేసుకుంటున్న సందర్భంలోనే, వాళ్ళు లెవలింగ్ పనులు చేసుకునే సందర్భంలోనే ఫారెస్ట్ అధికారులను వాళ్ళు అడ్డుకొని ఈ భూములు ఫారెస్ట్ భూములు అని చెప్పి ఈ 60 సంవత్సరాల కింద వచ్చినటువంటి భూములను 2013లోనే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2013లోనే ఈ భూమిని ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ రైతులు కూడా నిత్యం ఈ ఆధారాలతోటి MRPS కాడికి రావడం జరిగింది. ఏడో విడత భూమి పంపిణీ విషయంలో దాదాపు 400 పై రైతులకు వీళ్ళు భూములు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు ఇచ్చినా కూడా, ఆ పట్టాలు సాక్ష్యాలు చూపించినా కూడా ఈ రైతులను చాలా నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ, ముఖ్యంగా ఈ యొక్క కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి పస్రాలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ముఖ్యంగా ఈ రైతులను అనేక ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పి చాలా మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సీతక్క. కనుక అక్క, మీరు తక్షణమే స్పందించి ఈ భూముల మీద దృష్టి పెట్టి ఈ యొక్క రైతుల భూములు ఎండిపోతున్నాయి, లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి రైతులు ఆ పెట్టుబడులు పెట్టి అప్పులు తెచ్చుకొని పెట్టుబడులు పెట్టారు కనుక అక్క, మీరు తక్షణమే స్పందించి మీరు ఫారెస్ట్ అధికారులకు, ముఖ్యంగా ములుగు జిల్లా మొత్తం కూడా ఇదే విధంగా జరుగుతున్నది. ముఖ్యంగా పస్రా కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి, కర్లపల్లి కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులే చాలా మానవత్వం లేకుండా దురుసుగా ప్రవర్తించి రైతుల మీద కేసులు పెట్టి బనాయిస్తూ వాళ్ళు వేధిస్తూ ఉన్నారు. కనుక మీరు తక్షణమే స్పందించాలని చెప్పి సీతక్క గారికి మరియు పస్రా ఫారెస్ట్ అధికారుల గారికి, అబ్బాయి పస్రా ప్రభుత్వ ఫారెస్ట్ అధికారులకు మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దయచేసి రైతులు సామ్రతబద్ధంగా, శాంతియుతబద్ధంగా వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని పెద్ద రైతులకు మీరు అండగా నిలవాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందని కోరుకుంటూ, ఈ ఆధారాలతో పాటు 2013లో సీతక్క గారు చాలా మంది పేర్లు ఎండార్స్ చేయడం జరిగింది. దాదాపు 400 మంది పైచిలుకు రైతులు మొత్తము వీళ్ళ పేర్లతో సహా, వీళ్ళ ఆధారాలతో సహా ఇవన్నీ ఉండడం జరిగింది. ఈ యొక్క కంపార్ట్మెంట్లోని ఈ ఫారెస్ట్ అధికారి మ్యాప్ కూడా తీయడం జరిగింది. ఇన్ని ఆధారాలున్నా మొన్నటి ప్రభుత్వంలో కేసీఆర్ బంధు, కేసీఆర్ పథకం కూడా, భూమి బంధు పథకాలు కూడా అవన్నీ వాళ్ళ బ్యాంకులలో డబ్బులు పడ్డే పరిస్థితి. అయినా కూడా మీరు అవన్నీ ఆలోచించకుండా ఈ రైతులపై మీరు చేయకుంటే, మీ రైతులకు బోర్లు వేసే అవకాశం లేకుంటే, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPS ఆధ్వర్యంలోని మీ మరో పోరాటకి సిద్ధానికి మేము రైతుల పక్షాన పోరాటానికి సిద్ధం చేస్తామని కోరుకుంటూ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ములుగు జిల్లా కమిటీ MRPS కమిటీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక electronic media, electronic print media మీ యొక్క మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాది రైతుల ప్రభుత్వం అన్నావు, మేము రైతులు ఎట్లా గెలిచినామని చెప్పిర్రు, మీరు మీ పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పిర్రు. ఈ పోడు భూములు కాదు, 60 సంవత్సరాల క్రితమే తాతలు ముత్తాతలు కొట్టుకున్న భూములు ఇవి. ఈ భూములకు మా కంపార్ట్మెంట్లలో మా లేయర్లో ఉన్నాయని చెప్పి రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి కేసు మన యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వము అన్నా, మీరు తక్షణమే స్పందించి ఈ యొక్క 41 సర్వే నెంబర్ ఉన్న మొద్దులగూడెం ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ మరోసారి విజ్ఞప్తి చేస్తూ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
న్యాయం చేయాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు వెంటనే.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
స్పందించాలి సీతక్క గారు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
బోర్లు వేయడానికి సహకరించాలి ఫారెస్ట్ అధికారులు వెంటనే.
సహకరించాలి, సహకరించాలి.
సహకరించాలి బోర్లు వేయడానికి ఫారెస్ట్ అధికారులు వెంటనే.
సహకరించాలి, సహకరించాలి.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. సీతక్క గారి స్పందన వెంటనే.
స్పందించాలి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.